వినాయక, నాకు నేను పెద్ద ఛానల్ పెట్టాలా, నాకు 100 కోట్లు కానీ ఇచ్చావంటే నీకు లవ్ లడ్డు ఇస్తా, ఏమి గుండ్రాలు చేసి ఇస్తా, పాయసము ముంతమామిడి పప్పు ద్రాక్ష అన్నీ వేసి నేనే పాయసం తయారు చేసి మంచిగా పాలు పోసి పాయసం చేసి పెడతా. ప్లీజ్ వినాయక, నాకు 100 కోట్లు ఇవ్వయ్యా, నేను ఛానల్ పెట్టుకోవాలయ్యా, నా ఛానల్ బాగా ఎదగాలి, నేను బాగా పాపులారిటీ అవ్వాలా. ప్లీజ్ నన్ను ఆశీర్వదించవా, నాకు 100 కోట్లు ఇస్తావా ప్లీజ్ స్వామి, నేను ఏడుకుంటున్నానయ్యా, నాకు 100 కోట్లు ఇవ్వయ్యా, అప్పుగైనా ఇయ్యయ్యా, నీకు ఇస్తాను నేను మళ్ళీ, నీ అప్పు వడ్డీతో సహా ఇచ్చేస్తాను, నాకు 100 కోట్లు ఇస్తావు కదా ప్లీజ్ వినాయక, నిన్నే ఏడుకుంటున్నా వినాయక, ప్లీజ్ వినాయక. చిన్నప్పటి నుంచి నేను ఏడుకుంటున్నా, ఎప్పుడూ ఏం అడగలే నేను, ఇప్పుడు అడుగుతున్నా, నాకు 100 కోట్లు ఇస్తావా నువ్వు?